ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, నమ నమో పుణ్యలింగేశ్వరాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, నమో నమో పుణ్యలింగేశ్వరాయ.
ఓ ఓహో పుణ్యలింగేశ్వరయ్యా.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, నమ నమో పుణ్యలింగేశ్వరాయ.
మాది కాకినాడ అండి, పత్తిపాడు మండలం అండి. మా బాబు హైదరాబాద్లో ఉంటున్నారండి, మా చెల్లి మా బాబుని. ఆ బాబు పుట్టినరోజు నేను వచ్చానండి. అయితే అమ్మ నేను పనుల దిక్కున తీసుకెళ్తాను అన్నారండి, తీసుకొచ్చారండి. ఆ బాబు దయ వల్ల ఈ దేవుడిని చూశానండి. ఆ దేవుడు మమ్మల్ని ఆశ్రయించి నా బాబుకి మంచిగా మంచిగా చేసేలాగా బాగా ఉండేలా చేయమని మేము అడుగుతున్నామండి. అంతకన్నా నాకు ఎక్కువ రాదండి, ఆ బాబుడు కాపాడమని అదే శివుడిని అడుగుతున్నానండి, అంతే అండి.
ఈరోజు మా బాబు బర్త్డే అండి. అనాథలకి భోజనానికి ఎంతో కొంత దానం ఇద్దామని వచ్చామండి. అన్ని విధాలా బాగుందండి. మేము వేసిన ప్రతి రూపాయి కూడా అనాథలకే చెందుతుందండి. అంత గొప్పగా చేస్తున్నారండి. ఇక్కడ డెవలప్మెంట్ చాలా బాగుందండి. చాలా ఇదిగా చేశారండి. గోరుసేవ ఉందండి, అన్నీ ఉన్నాయండి, అన్నీ మంచిగా ఉన్నాయండి. ఇలాంటివి ఇంకా జరగాలని కోరుకుంటున్నామండి ఆ పరమాత్ముని. జ్యోతిర్లింగాలు అన్నీ ఇక్కడే ఉన్నాయండి. దర్శనం భాగ్యం బాగా జరిగిందండి. అందరూ బాగా సహకరిస్తున్నారండి.
శివం పాహి మాం, శివం పాహి మాం, శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.